నమస్కారం అండి. గత నాలుగు సంవత్సరాలుగా ఈ కీలు వాతం నాకు వచ్చింది. ఈ కీలు వాతం వచ్చిన తర్వాత వైజాగ్ వెళ్ళాను, విజయనగరం వెళ్ళాను, పలాసలో నాలుగు సంవత్సరాలు మందులు వాడాను. ఆ మందులు వాడిన తర్వాత కూడా నా కాలు చేతులు, కాలు అయితే ఒక కాలు పూర్తిగా రాలేకపోయి నడిచి నడలేకపోయేదాను. బండి మీద వచ్చాను మేసర్ దగ్గరికి. కానీ చేతులు అయితే రెండు చేతులు ఈ వేలు కూడా ఏ వేలు కూడా ఇలా సాగి ఇలాగా ఇలా నొప్పులు తగ్గేవి కాదు. కానీ అలాంటి వాతం ఏంటంటే ఇతను ఆ రుమటాయిడ్ అంటే మాకు తెలియదు, ఎందుకంటే మేము అంత చదువుకోలేదు. కానీ మేసర్ చెప్పిన విధంగా ఈ మందులు వాడుతూ ఉదయము సాయంత్రం మధ్యాహ్నం కషాయం తాగుతూ మందులు వాడుతూ అవి ఏ విధంగా చెప్పారో ఆ విధంగా ఇంట్లో కూడా మేసర్ చెప్పిన విధంగా కాకుండా మేము ఇంట్లో కూడా మందులు తెచ్చుకొని చేసుకొని ఆ మందులు తాగాం. మందులు తాగిన తర్వాత ఇప్పుడు మూడు మాసాలు అయింది. గత నాలుగు సంవత్సరాలు నడకపోయిన కాలు, మూడు నాలుగు సంవత్సరాలు నడకపోయిన చేతులు కూడా ఇప్పుడు బాగా పనిచేశాయి. ఇప్పుడు ఆరోగ్యంగా ఉన్నాను, చేతులు కూడా బాగున్నాయి. ఇప్పుడు అన్ని విధాలను కూడా పని చేసుకుంటున్నాను. మాది టిఫిన్ షాప్ అండి. కానీ ఎన్నో పనులు ఉంటాయి. కానీ ఆ పని కూడా నేను చేయలేకపోయేదాన్ని, ఇప్పుడు కొంచెం చేసుకుంటున్నాను, బాగానే ఉంది. కానీ ఇంకా బాగానే ఉందని ఊరుకోకుండా ఇంకా ఏదైనా ఒక మెడిసిన్ వేసుకుంటూ నేను చెప్పిన ఆ మేసర్ చెప్పిన విధంగా కూడా కషాయాలు అన్నీ తాకుని ఉంటే ఆరోగ్యంగా ఉంటారని చెప్పారు. ఆ విధంగా చేస్తానని మళ్ళీ ఇంకోసారి మేసర్ కలవడానికి వచ్చానండి. నా ఇంగ్లీష్ మె మెడిసిన్ వాడడం లేదు, పెయిన్ కిల్లర్స్ కూడా వాడడం లేదు.
ఇంగ్లీష్ మెడిసిన్ వాడుతున్నారు సార్? పెయిన్ కిల్లర్స్,
మూడు మాసాలు అయింది.
steroids
ఏ ఏ మందు కూడా సిరప్ కానీ మందులు కానీ ఏది కూడా మరి వాడడం లేదు.
only మనం ఇచ్చిన
ఒక్క ఈ గోమాత ఈ ఆయుర్వేద మందులే వాడుతున్నాం, ఇంకే మందు వాడడం లేదు.
బరువు తగ్గారా?
బరువు తగ్గాను. బరువు గసారి నలభై దగ్గర యాభై ఎనిమిది కేజీలు ఉందును, కానీ ఇప్పుడు నలభై ఐదు కేజీలు ఉన్నాను.
ప్రజెంట్ ఇప్పుడు నలభై ఐదు నలభై ఐదు కేలు ఉన్నారు.
సో మీ పనులు మీరు చేసుకుంటున్నారు, టిఫిన్ కొట్టు నడుపుకుంటున్నారు,
చేసుకుంటున్నాను, నడుపుకుంటాను, ఏ ఇబ్బంది లేదు.
ఇంకే
తర్వాత జలుబు దగ్గు మళ్ళా ఇంతవరకు రాలేదు, జ్వరం మళ్ళీ రాలేదు.
rheumatoid arthritis అండి, ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్ తగ్గవు అనుకుంటారు. ల్యూపస్ కానీ, rheumatoid arthritis కానీ, టైప్ వన్ డయాబెటీస్ కానీ కష్టపడితే తగ్గించుకోవచ్చు. ఇదే సాక్ష్యము. సో ఇటువంటి సాక్ష్యాలు మిమ్మల్ని మీకు చాలా తెస్తుంటాను, చూడండి మన వీడియోస్.